హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను టూ డేస్ బ్యాక్ అయితే షూట్ చేశాను అనమాట. ఈ వీడియో కూడా నేను విలేజ్లోనే మా ఇంట్లోనే షూట్ చేశాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, చిన్న లైక్ ఇవ్వండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూస్తున్నారు కదా, vankaya Curry అయితే చేస్తున్నాను. ఈ కర్రీ చేసేటప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది మార్నింగ్. అసలు చాలా ఎర్లీగా వంటలు చేసుకుంటారండి విలేజ్లో అయితే. ఇంకా తినడం కూడా చాలా ఎర్లీగా ఉంటుంది అనమాట. నైన్ కల్లా అంతా కంప్లీట్ అయిపోతుంది అంతే. ఇంకా మనం అయితే నైన్ నుండి స్టార్ట్ చేస్తాము, అలా కాదు ఇక్కడైతే ఇంకా నైన్ కల్లా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వాల్సిందే వంటలైనా పనులైనా సరే. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఫ్రెష్ వంకాయలు అండి, మా బావి దగ్గర నుంచి తీసుకొచ్చినాం చెట్టు వంకాయలు. అంటే మనం ఏం చేస్తుంటాం మామూలుగా ఏదైనా కూరగాయలు కొనాలి అంటే ఒక వారం రోజుల కిందటి కూరగాయలు అయినా తీసుకొచ్చుకుంటాము. మళ్ళీ అవి తీసుకొచ్చుకొని ఒక రెండు మూడు రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. అట్లా ఒక పది పన్నెండు రోజుల కూరగాయలు అయితే మనం వండుకుంటాం, కానీ ఫ్రెష్గా అయితే అసలు వండుకోలేం కదా అండి. మన దగ్గర ఉండవు చెట్లు, మనం అయితే అలా చేయలేము. సరే, ఇంకా ఇవైతే చెట్టు వంకాయలు, ఫ్రెష్ వంకాయలు చాలా చాలా బాగుంటుంది కూర అయితే. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారు కదా, ఈ కూర ఉడికేలోపు నేనైతే టీ అయితే పెట్టేసుకుంటున్నాను. మా అమ్మ అయితే పొద్దున్నే పాలు తీసుకొచ్చింది. ఇంకా ఇక్కడైతే మనకి న్యాచురల్గా గేదె పాలు దొరుకుతాయి అందరికీ, విలేజ్లలో ప్రతి ఇంటికి ఉంటాయండి గేదెలు. నేనైతే హైదరాబాద్ వచ్చేటప్పుడు పెరుగు నెయ్యి తీసుకొచ్చుకుంటాను, రెండు కూడా చాలా టేస్టీగా ఉంటుంది పెరుగు అయితే. ఇంకా చాలా న్యాచురల్గా ఉంటుందండి, పాలు కూడా బాగుంటాయి, చాలా మంచిగా ఇస్తారు. మనము ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు అట్లా లీటర్కి ఎక్కువ పెట్టినాం అనుకోండి, మంచి పాలు పోస్తారు. నేను ఒకరోజు ముందే చెప్తాను, చెప్పేసి హైదరాబాద్ వచ్చేటప్పుడు తీసుకొచ్చుకుంటాను అనమాట. నెయ్యి కూడా తీసుకొస్తాను మా బాబుకి. అందులో ఒకటి నేను వంటలు చేసుకుంటాను కదా, స్వీట్స్ అని అదొకటి ఇదొకటి చేస్తాను కదా అప్పుడప్పుడు నా వీడియోస్లలో, ఇంకా దానికి కూడా యూజ్ అవుతుంది. న్యాచురల్గా ఉంటుందండి విలేజ్లో ఏదైనా సరే. ఇంకా ఇక్కడ చూసారు కదా, కారం వేసాను, సాల్ట్ వేసాను, కొంచెం అయితే మసాలా వేసేసుకున్నాము. సాల్ట్ సరిపోలేదండి, అందుకని చెప్పేసి కొంచెం వేస్తున్నాను. ఆల్మోస్ట్ కర్రీ అయితే ఇంకా అయిపోయినట్లే. ఇక్కడ చూసారు కదా, సాల్ట్ అయితే వేసేసాను. ముక్కలు అయితే చెదిరిపోకుండా మంచిగా ఉడికించానండి. ముద్ద ముద్ద అవుతుంది, కొంతమంది కూర వండితే అసలు కలపడం పనిగా పెట్టుకుంటారు వాళ్ళు. సరే, అలా కలపకుండా ఒకసారిగా అటు ఇటుగా కలిపేసుకొని మనం మంచిగా వేయాల్సినవి అన్నీ వేసేసుకుంటే బాగుంటుంది. నాన్ వెజ్ కంటే సూపర్ ఉంటుంది vankaya Curry అయితే. ఇంక ఇక్కడ చూసారా, ఫైనల్గా అయితే కొంచెం ఫ్రెష్ మసాలా నేను వచ్చిన రోజే నూరినండి రోట్లో. మంచిగా ధనియాలు, యాలకులు, లవంగాలు, ఇలాచి, సారీ దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసి మంచిగా పౌడర్ అయితే చేసి ఒక డబ్బాలో స్టోర్ చేశాను. ఇంక ఇక్కడ చూసారు, వంకాయల కూరలో మసాలా వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు, వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా వేసేసాను. ఒకసారి అటు ఇటుగా మిక్స్ చేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారా, టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. వేప పుల్ల వేసి రుద్దుతానండి నేను ఊళ్ళోకి వచ్చిందంటే. వేప పుల్ల వేసుకుంటేనే మంచిదండి, అసలు మంచిది. వేప పుల్ల అంటేనే ఇంకా మంచిది.
మేమైతే చిన్నప్పటి నుంచి వేప పుల్లలు వేసుకోవడమే అలవాటు అండి. చిన్నప్పటి నుండి అంటే మేము పళ్ళు తోమడం ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేసామో అప్పటి నుంచి వేప పుల్లలతో రుద్దడమే ఇంకా అలవాటుగా మార్చుకున్నాం మేము. ఎప్పుడైతే సిటీకి అలవాటు పడ్డామో ఇంకా అప్పటి నుంచి బ్రష్లు, పేస్ట్లు ఇదంతా మధ్యలో వచ్చినాయండి, మధ్యలోనే వెళ్ళిపోతాయి. బట్ ఏంటంటే వేప పుల్ల మంచిది అసలు నాకు తెలిసి. కోళ్ళు అయితే చాలా మంచిగా, అంటే కోళ్ళు అన్నీ ఒక దగ్గరికి చేరుకునే టైం అయింది కదా, ఈవినింగ్ టైం అన్నమాట. అందుకని చెప్పేసి కోళ్ళు అరుస్తూ ఉన్నాయండి. చుట్టుపక్కల కోళ్ళు, కుక్కలు, నెక్స్ట్ ఏమంటారు కోతులు అండి. మస్తు కోతులు వస్తాయి మా ఊళ్ళో అయితే. ఇంకా కోళ్ళు చూడండి, మా కోళ్ళు ఎన్ని ఉన్నాయో, చాలా ఉంటాయండి కోళ్ళు అయితే మా ఇంట్లో. మంచిగా అనిపిస్తుంది మాకు. ఎప్పుడైనా తినాలి అనిపించినా సరే కొనకరావాలి అనేది ఉండదు, ఇంకా ఇంట్లో కోసేస్తారు. ఎప్పుడైనా చుట్టం వచ్చి, చిన్నప్పటి నుంచి అంతే, మా ఇంటికి చుట్టాలు వచ్చారంటే ఈ మధ్యన చికెన్ తేవడం అది ఇది చేస్తున్నారు, కానీ ఇంట్లో కోడినే కోస్తారండి. మంచిగా ఉంటుంది, బాగుంటుంది, అదొక హ్యాపీనెస్ అనమాట. సిటీలలో నాటుకోడికి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారండి, నాటుకోడి వావ్ చాలా బాగుంటుంది అనేది ఒకటి ఉంటుంది కదా. ఊళ్ళల్లో అయితే అట్లా ఉండదు, ఇంకా నాటుకోడినే కోసుకొని తినేస్తారు. మాకు పెద్ద పెద్ద కోళ్ళే ఉన్నాయి, బాగానే ఉంది. ఓకే, ఈమె వచ్చేసి మా పెద్దమ్మ ఇస్తరాకులు కుడుతుందండి గుడి దగ్గర భోజనాలు చేయడానికి. ఇంకా పచ్చ పచ్చ ఆకులలో భోజనం చేస్తే ఇంకా బాగుంటుంది కదా. అవి మోదుగ ఆకులు అండి. ఆ మోదుగ ఆకులతోటి మంచిగా విస్తరాకులు అయితే కుడుతుంది. ఆ ఇస్తరాకులలో భోజనం చేస్తే ఇంకా బాగుంటుంది కదా. ఓకే, ఇంకా ఇక్కడేమో మా డాగ్ పిల్లలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, మంచిగా పడుకున్నాయి, రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇవి పుట్టి ఒక ట్వంటీ డేస్ అవుతుంది కావచ్చు అండి. మా అబ్బాయి అయితే అసలు వీటిని పడుకొనియట్లేదు అనమాట. అసలు మంచిగా ఆడుకుంటున్నాయి ఇవైతే, హ్యాపీగా ఆడుకుంటున్నాయి. మా నాన్న కూడా మంచిగా ఆడుకుంటుండండి, ఫ్రెండ్స్ లేరు అనేది ఏమీ లేదు. వచ్చిండంటే ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే కుక్కలతోనే ఆడుకుంటాడు. మా ఇంట్లో ఒక ఉంటాయిలేండి ఒక డజన్ కుక్కల దాకా, అవన్నీ వాటికి అన్నిటికీ పని ఉంటుందండి. ఒక్క కోతిని ఇంటి దాకా రానియదు. కోతులు అయితే ఒక క్రౌడ్తో వస్తాయి, అసలు ఆ క్రౌడ్ అనేది ఉండదు. ఆ కుక్కలను చూసి భయపడి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆ కుక్కలు కోతులు ఎందుకు రాని అంటే మాకు పొలం ఉంటుంది దగ్గరనే, ఆ పొలంలో పడి అదంతా వేస్ట్ చేయకుండా కోతులు మొత్తం ఆగమాగం చేస్తాయి, అందుకని చెప్పేసి సేఫ్టీ కొరకు వాటిని పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి టూ డేస్ బ్యాక్ షూట్ చేసిన వీడియో అని చెప్పాను కదా అండి. అదే రోజు ఈవినింగ్ అనమాట. మాకు తెలిసిన వాళ్ళు వీళ్ళంతా వైట్ షర్ట్, ఈ వైట్ షర్ట్ వీళ్ళంతా తెలిసిన వాళ్ళు ఇంకా ఈవినింగ్ కాగానే మా ఇంటికి వస్తారు ఏదో ఒక పనితోటి. ఇంకా మా అమ్మ మా నాన్నతో మాట్లాడుతున్నారండి. ఇంకా మా నాన్న అయితే టీవీ చూస్తున్నాడు, మా అమ్మ కూర్చుంది. ఇంకా చూసారు కదా ఆల్మోస్ట్ చీకటి అవ్వడానికి అయితే ఇక టైం అయితే అయిపోయింది. ఆల్ ఆల్రెడీ సిక్స్ థర్టీ అయిపోయింది టైము. ఇంకా మా అమ్మ అయితే కూర్చుంది, మా నాన్న ఏమో పప్పీస్ ఉన్నాయి కదా చిన్న చిన్నవి, వాటితో అయితే ఆడుకుంటున్నాడండి. మస్తు చెమటలు వచ్చినాయండి, అంత రెస్ట్ లేకుండా ఆడుకుంటున్నాడు. ఇంకా బాగా టైర్డ్ అయిపోయిండు అనమాట. మధ్యాహ్నం నుండి అదే ఆట. ఇంకా అవి పుట్టి ఒక ట్వంటీ డేస్ అయిందని చెప్పాను కదా. ఇంకా చూడండి కుక్క పిల్లలు, కోడి పిల్లలు వీటితోటి ఆట. అన్నం తినడం కంప్లీట్గా మానేసిండు మా నాన్న అయితే. ఇంకా చూద్దాం ఇంకేం ఏమేమి చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. చూసారు కదా, స్నానం అయితే చేయించాలండి. ఆ బట్టలని చూడండి, నెత్తుల నుంచి వస్తుంది చెమట మా నాన్నకైతే. అంతా బట్టలు తడిసిపోయినాయి. స్నానం అయితే చేయించాలండి. స్నానం చేయించి పడుకోబెడితే హ్యాపీగా నిద్రపోతాడు. ఇంక ఇక్కడ చూసారు కదా చిన్న పప్పి ఏం చేస్తుంది, మా మమ్మీ దగ్గర పాలు తాగుతుంది. ఎంత క్యూట్గా ఉన్నాయండి, ప్యూర్ వైట్ మంచిగా ఉన్నాయి అసలు చూడ్డానికి క్యూట్గా. సరే చూసారు కదా, ఇంకా మా అమ్మ అయితే దాన్ని రివర్స్లో పడుకుందని చెప్పేసి అటు లాగింది. ఇంకా పాలైతే తాగుతుందండి. ఇంకా త్రీ బేబీస్ ఉన్నాయి. కోళ్ళు చూడండి కింద మేత లేనట్టు గోడ ఎక్కి మేస్తున్నాయి, క్యాట్ వాక్ చేస్తున్నాయి అన్నమాట. ఈ రెండు స్పెషల్ ఇక తిరుగుతూ ఉంటాయి, మస్తు హైట్గా అనిపిస్తున్నాయి చూడ్డానికి. గోడ మీద తిరుగుతూ ఉంటాయండి ఎప్పుడు చూసినా. సరే ఇది వచ్చేసి next day morning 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 అనమాట. కోళ్ళకి నేనేం చేస్తున్నాను, వడ్లు పోస్తున్నాను. రోజు ఇదే పని అండి. పోసినప్పుడల్లా షూట్ చేస్తూనే ఉన్నాను. ఇంకా వాటికి మేత కావాలి కదా, నైట్ మొత్తం పడుకొని ఉన్నాయి, మేత కావాలి అని చెప్పేసి వడ్లు అయితే పోసాను నేనే. ఇంక ఇవన్నీ మాయా అండి. ఇంక ఇన్ని ఉండే బయటికి వెళ్ళినాయి అనుకుంటా. ఇంకా కొన్ని అయితే బయటికి వెళ్తాయి, కొన్ని ఇంట్లో ఉంటాయి, కొన్ని ఏమో గోడలు ఎక్కి తిరుగుతూ ఉంటాయి, కొన్ని చెట్లు ఎక్కుతాయి. చిన్న చిన్న పిల్లలు మంచిగా క్యూట్గా ఆడుకుంటున్నాయి అండి, మంచిగా అనిపిస్తుంది వీటిని చూస్తే. సరే ఆల్మోస్ట్ ఇప్పుడైతే లెవెన్ అయింది, తెల్లారి మార్నింగ్ షూట్ చేశాను ఇది. ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, పొద్దున్నే మా అమ్మ పాలు తీసుకొస్తే ఆ పాలు టీ పెట్టకుండా నేనేమో సేమియాలు చేస్తున్నాను. నాను అన్నం తినట్లేడు అని చెప్పేసి సేమియాలు అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే సరేలే విలేజ్లో ఏం చేసినా బాగుంటుంది టేస్టీగా అని చెప్పేసి నేనైతే సేమియాలు వేయించకుండా సేమియాలు చేశాను. ఇవి బాగుంది టేస్ట్ అయితే, బట్ ఏంటంటే కొంచెం పాల స్మెల్ వచ్చింది అనమాట. అంటే పాలతో చేసే ఐటమ్స్ స్వీట్స్ ఉంటాయి కదా, అట్నే వస్తాయి కదా అండి. అయినా సరే బాగుంది, పచ్చని నూరుకొని తిన్నా చాలా బాగుంటుందండి ఈ ఊళ్ళల్లో. సరే ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారా, ఇంకా ఒక గౌన్లైన్ వస్తేను కళ్ళు తీసుకుంటుంది మా అమ్మ. నేను విలేజ్కి వచ్చిన ప్రతిసారి తాగుతానండి, బాగుంటుంది. ఇందులో తప్పేముంది, కళ్ళే కదా, అందరు చూసినా ఏం కాదు. ఒక మందో అదో ఇదో అయితే తాగకూడదు అనేది ఒకటి ఉంటుంది. ఇంకా నేను మా బాబు అయితే మంచిగా లోటా నిండా పోస్తే దానికి వచ్చేసి థర్టీ రూపీస్. చాలా బాగుంది కళ్ళు పొద్దు పొద్దున్నే. ఇంకా ఇది వచ్చేసి నిన్న షూట్ చేశాను ఈ కళ్ళు వీడియో. నిన్న మార్నింగ్ ఒక ఎయిట్ అవుతుండే ఆ టైంలో షూట్ చేశాను అనమాట. ఇంకా రోజు వస్తారండి మార్నింగ్ మార్నింగే, వచ్చిన రోజు తీసుకున్నాం, మళ్ళీ నిన్న తీసుకున్నాను. ఇంకా చూసారు కదా. తర్వాత మా బాబు నేనైతే ఇక తాగేసినామండి, బాగుంది కళ్ళు అయితే. ఇంకా చూసారు కదా, డబ్బాలో సగం వచ్చింది బాటిల్లో. ఇంకా స్ప్రైట్స్, థమ్స్అప్లు ఇదంతా రొటీన్ కదా. ఈ కళ్ళు అనేది బాగుంటుంది. మా బాబు చూడండి తీయగా ఉంది తాగడానికి, అయినా సరే ఈయన ఏం చేస్తున్నాడు, సరే అదంతా తాగేసిండండి. ఆ టీ గ్లాసుడు అంటే ఆ బుడ్డ గ్లాస్ ఉంది కదా, అదంతా తాగలేదు కానీ సగం అయితే తాగిండు. అంత కింద కొంచెం మీద కొంచెం పోసుకుంటే ఇక మొత్తం కంప్లీట్ చేసిండు అనమాట. ఓకే చూసారు కదా. పొద్దున్నే వంట అయితే అయిపోయిందండి. పొద్దు పొద్దున్నే సెవెన్కే వంట అయిపోయింది. ఇంకా కళ్ళు తీసేసుకున్నాము, తాగినాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పనులన్నీ కంప్లీట్గా అయిపోయినాయి. ఊళ్ళల్లో అంతే అండి, సెవెన్ కల్లా పనులన్నీ అయిపోతాయి, నైన్ కల్లా తినేస్తారు. పనులకు వెళ్ళేటోళ్ళు పనులకు వెళ్ళిపోతారనమాట. కుక్క పిల్లలు అరుస్తూ ఉన్నాయండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే, చాలా డిస్టర్బెన్స్ చుట్టుపక్కల అంతా కూడా, అంతా రికార్డ్ అవుతూ ఉంది. నేను వచ్చే రోజు మైక్ తెచ్చుకోవడం మర్చిపోయాను. ఈ డిస్టర్బెన్స్ హైదరాబాద్లో కూడా ఉందండి, అందుకని చెప్పేసి నేను మైక్ తీసుకున్నాను. ఆ మైకు నాకు మంచిగా మర్చిపోలేదు కానీ తెస్తే ఖరాబ్ అవుతుంది ఎందుకులే అని చెప్పేసి నేనైతే తెచ్చుకోలేదు. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అండి, మస్తు బోర్ కొడుతుంది, ఏం చేయాలి అని చెప్పేసి మా అమ్మ పూరీలు చేయమని చెప్తేను ఆయిల్ ఇంట్లో సరిపోనుంది, పెద్ద డబ్బా నిండా పిండి అయితే కలిపాను, పూరి పిండి కలిపేసి మంచిగా పూరీలు అయితే ప్రెస్ చేసి మొత్తం కాలుస్తున్నాను అనమాట. ఇంకా నేను చేస్తాను బట్ తిననండి, ఒక్కటి రెండు అంతే, అంతే తప్ప ఇంట్రెస్ట్ కూర్చొని ఒక నాలుగైదు మూడు కర్రీ వేసుకొని తినడము లేదంటే ఇంకోటి ఇంకోటి అస్సలు చేయను. నాకు ఇంట్రెస్ట్ ఉండదండి. ఇంట్రెస్ట్ అంటే ఇక చేస్తా కదా అందులోనే పోతుంది నా ఇంట్రెస్ట్ అంతా. సరే ఇంక ఇక్కడ చూసారు కదా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి, కంప్లీట్ చేసేసాను. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కూడా రుద్ది మొత్తం కాల్చాలి పూరీలు. పూరీలు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ ఉండాలండి, ఆయిల్ సారీ ఆయిల్ వేడిగా ఉండాలి ఎక్కువగా. వేడిగా ఉంది అంటే మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా కాల్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, పూరీలన్నీ కాల్చిన తర్వాత ఏదైనా దీంట్లోకి కర్రీ చేయడమా లేదంటే టైంపాస్కి అప్పుడప్పుడు తినడానికి యూజ్ అవుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చూసారా, ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫైనల్గా గుగ్గిళ్ళు ఉడకబెడుతున్నాను.
గుగ్గిలు అయితే ఉడకబెడుతున్నానండి. పొద్దున్నే నానబెట్టాను, ఉడకబెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఇది కూడా ఉడికింది. తాలింపు అయితే పెట్టేయాలి. బాయ్ అండి. Thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.